కొత్త గుంతలగూడెం గుంతల రోడ్లో ప్రయాణం నిత్యం నరకం. కొత్తగూడెం కాస్త కొత్త గుంతలగూడెంగా మారింది. ఎక్కడ చూసినా గుంతలు ఏర్పడడంతో ఆ గుంతల్లో పడి వాహనదారులు గాయాల పాలవుతున్నారు. విస్తారంగా కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లు గుంతలమయంగా మారి వాహనదారులు నిత్యం నరకం చవిచూస్తున్నారు. కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్ నుండి హేమచంద్రాపురం వెళ్లే ప్రధాన రహదారి గుంతలమయంగా మారడంతో ఇటీవల శేషగిరి నగర్ వాసులు భారీ ఆందోళన చేశారు. రోడ్లపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. బొగ్గు టిప్పర్లు ప్రయాణించడం వల్ల రోడ్డు అధ్వానంగా మారి ప్రమాదాల బారిన పడుతున్నామని వెంటనే మరమ్మతులు చేపట్టాలని పెద్ద ఎత్తున ఆందోళన చేసిన విషయం తెలిసిందే. కొత్తగూడెం అండర్ బ్రిడ్జి కురుస్తుండటంతో బ్రిడ్జిలో రెండు వైపులా గుంతలు ఏర్పడ్డాయి. ఇక్కడ మరమ్మతులు చేపడుతున్నారు తప్ప శాశ్వతమైన పరిష్కారం చూపడం పోవడంతో గుంతలు యథాతథంగా దర్శనమిస్తున్నాయి. పోస్టాఫీస్ సెంటర్లోని సిఎస్ఐ చర్చ్ సమీపంలో రోడ్డు అధ్వానంగా మారింది. దీనికి తోడు వర్షపు నీరు గుంతల్లో నిల్వ ఉండడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు స్పందించి రహదారులు మరమ్మతులు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.